కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. YouTuber Harsha Sai మీద కేసు పెట్టిన ఆ యువతికి సంబంధించిన డీటెయిల్స్ కొత్తగా మనకి వెలుగులోకి వస్తున్నాయి. ఆ రోజు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏవైతే విషయాలు కంప్లైంట్ కాపీలో పేర్కొన్నారు అని చెప్పి కొన్ని అవాస్తవాలకు బయటకు వచ్చాయి. ఎందుకంటే harsha sai రెండు కోట్ల రూపాయలు ఆమె దగ్గర నుంచి తీసుకున్నాడని చెప్పి ఆ వార్త హల్చల్ చేసింది. కానీ అది వాస్తవం కాదు అని చెప్పి ఇప్పుడు మనకి క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఆ కంప్లైంట్ కాపీకి సంబంధించిన ముఖ్యమైన సమాచారం బయటకు వస్తుంది. అందులో ఏముందో ఇప్పుడు క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆమె రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ముంబై నుంచి హైదరాబాద్కు వచ్చింది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవటానికి, తెలుగు సినిమా ఇండస్ట్రీలో అవకాశాల కోసం హీరోయిన్గా ప్రూవ్ చేసుకోవడానికి, ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకోవడానికి ఆమె ముంబై నుంచి వచ్చింది. ముంబై నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రయత్నాలు చేస్తూ కొన్ని సినిమాల్లో నటించినట్టుగా చెప్తా ఉంది. ఆ తర్వాత ఒక ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశారు. అందులో సినిమాలు, తర్వాత షార్ట్ ఫిల్మ్స్, సో ఓటీటీకి సంబంధించిన సినిమాలు ఇవన్నీ కూడా అందులో నిర్మాణం జరిగినాయి. ఆమె ప్రొడ్యూసర్గా ఉంది. సరే, ఈ సినిమాలన్నీ ఎట్లా ఆమె నిర్మించింది, దీని వెనకాల ఎవరున్నారు, ఆమెకి ఎవరు తోడ్పాటు అందించారు, ఇవన్నీ ఇంకా బయటకు రావాల్సి ఉంది. అయితే ఈమె ప్రొడ్యూసర్గా ఉన్న సమయంలో harsha sai యూట్యూబ్లో ఒక మంచి ఫేమ్ ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన వీడియోలు చూసి, సో యువతలో కొంత క్రేజ్ ఉంది కాబట్టి అతన్ని పెట్టి మనం ఏమన్నా చేద్దామని చెప్పి ఈ యువతకి అలాగే కో ప్రొడ్యూసర్కి ఒక ఆలోచన వచ్చింది. సో ఒక పార్టీలో వీళ్ళు కలిశారు. కలిసినప్పుడు ఒక సాంగ్కి సంబంధించిన ప్రపోజల్ కూడా తీసుకెళ్లారు. అయితే harsha sai ఆ సందర్భంగా నా దగ్గర ఒక సినిమాకి సంబంధించి ఒక కథ, ఒక మంచి లైన్ ఉంది, సో దాన్ని డెవలప్ చేసుకుంటే మంచి సినిమా అవుతుంది, దానికి డైరెక్ట్ నేనే చేస్తాను, అలాగే హీరో కూడా నేనే ఉంటానని చెప్పి ఒక డిమాండ్ అయితే చేశారు, ఒక ప్రపోజల్ అయితే పెట్టారు. దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే మంచి రిప్యుటేషన్ ఉంది, మంచి ఇమేజ్ ఉంది harsha sai కాబట్టి ఇది వర్కౌట్ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టుగా ఇవన్నీ విషయాలు ఆ కంప్లైంట్ కాపీలో ఉన్నాయండి. ఆ కంప్లైంట్ కాపీలో ఉన్న విషయాలే నేను మీకు ఇవాళ షేర్ చేస్తున్నాను. ఆ తర్వాత నాకు అకామిడేషన్ హైదరాబాదులో ఇవ్వండి, అకామిడేషన్ ఇస్తే ఈ సినిమా మనం ట్రావెల్ చేయొచ్చు అని చెప్పి ఒక డిమాండ్ అయితే పెట్టారు. సో డెఫినెట్గా హైదరాబాదులో ఒక విల్లాలో అకామిడేషన్ అయితే harsha సాయికి ఇచ్చారు. తర్వాత అడ్వాన్స్గా యాభై లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఇది కూడా కంప్లైంట్ కాపీలో ఉంది. రెండు కోట్ల రూపాయలు అని చెప్పి ప్రచారం ఏదైతే ఉందో అది అవాస్తవం. యాభై లక్షల రూపాయలు అడ్వాన్స్గా harsha sai తీసుకున్నాడని చెప్పి ఆ కంప్లైంట్ కాపీలో యువతి పేర్కొంది. ఆ తర్వాత సినిమా డిస్కషన్స్, ఇప్పుడు విల్లా ఇచ్చారు కదా ఆయన ఉండటానికి హైదరాబాద్లో, ఆ విల్లాలో సినిమా కథకు సంబంధించిన డిస్కషన్స్ చేద్దామని చెప్పి ఈ యువతిని పిలిచాడంట harsha sai. పిలిచిన తర్వాత నైట్ సమయంలో డిస్కషన్స్ జరుగుతున్న సమయంలో మత్తు కలిపిన పానీయాన్ని, మత్తు కలిపినటువంటి డ్రింక్, అది కూల్ డ్రింకా లేకపోతే లిక్కరా తెలియదు కానీ మత్తు కలిపిన ఒక ద్రవ పదార్థాన్ని harsha sai ఆమెకి ఇచ్చాడంట. వద్దని చెప్పినా ఫోర్స్గా తీసుకోమని చెప్పాడంట. అది తీసుకున్న తర్వాత తాను స్పృహ కోల్పోయింది. తాను ఆ మత్తు పానీయం సేవించిన తర్వాత పూర్తిగా నా కంట్రోల్లో నేను లేను, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని harsha sai నా మీద బలవంతంగా అత్యాచారం చేశాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ అత్యాచారం చేస్తూ ఈ వీడియోలు ఫోటోలు కూడా తీసుకున్నాడంట. ఈ అత్యాచారం ఒకవైపు చేస్తూ ఫోటోలు వీడియోలు రికార్డ్ చేశారంట కెమెరాలు. harsha sai కంప్లైంట్ కాపీలో ఈ విషయం పేర్కొంది. దీన్ని అడ్డం పెట్టుకుని ఆ తర్వాత రోజు నుంచి బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టడం మొదలుపెట్టడం తర్వాత పలుమార్లు ఇట్లాగే డిస్కషన్స్ అని చెప్పడం, సినిమాకి సంబంధించిన చర్చలు చేద్దామని చెప్పడం, ఇంటికి పిలవటం, ఇవి ఈ ఫోటోలు వీడియోలు ఉన్నాయి కదా వీటిని చూపించి పలుమార్లు ఇదే విధంగా బలవంతంగా ఇష్టం లేకపోయినా నా మీద అత్యాచారం చేశాడు అని చెప్పి ఆ కంప్లైంట్లో ఉంది. నిజంగా ఇష్టం లేనప్పుడు harsha sai మొదటిసారి ఈ పని చేసినప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదండి. harsha sai మంచోడు కాదు, harsha sai నన్ను బలవంతంగా నాకు మత్తు పానీయం ఇచ్చేసి కూల్ డ్రింక్లో మత్తు కలిపేసి నేను కాన్షియస్గా లేనప్పుడు అత్యాచారం చేశాడు అని చెప్పి చెప్పినప్పుడు, మొదటిసారి ఇది జరిగినప్పుడు కంప్లైంట్ ఇవ్వాలి కదా. నా ఫోటోలు వీడియోలు పెట్టుకున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటే ఈ విషయం తెలిసినప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు? ఇదే దీన్ని అనుమానించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఆ తర్వాత పలుమార్లు ఇట్లా జరిగిన తర్వాత ఇంకా ఆ సినిమా కోసం, తన కెరీర్ కోసం అమ్మాయిగా నేను భయపడిపోయి ఇవన్నీ బయటకు చెప్పలేకపోయానని చెప్పి ఆ కంప్లైంట్ కాపీలో ఆ యువతి చెప్తోంది. ఆ తర్వాత సినిమాకి సంబంధించిన కాపీ రైట్స్ విషయంలో కూడా ఆ కాపీ రైట్స్ నాకు బదిలీ చేయి, ఆ కాపీ రైట్స్ నాకు కావాలని చెప్పి ఫోర్స్ చేస్తున్నాడంట. ఆ కాపీ రైట్స్ ఇవ్వకపోతే కనుక ఈ వీడియోలు, ఆ న్యూడ్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇవన్నీ కూడా నేను బయట పెట్టేస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేశారంట. సో మరి ఇంత ఫోర్స్ చేసినప్పుడు, ఇంత బ్లాక్మెయిల్ చేసినప్పుడు పోలీసులకు ఎందుకు కంప్లైంట్ చేయలేదో పెద్ద క్వశ్చన్ మార్క్గా కనిపిస్తోంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే harsha sai తండ్రి దగ్గరికి యువతి వెళ్ళి, మీ అబ్బాయి ఈ విధంగా చేస్తున్నాడు, ఈ విధంగా నన్ను బలాత్కారం చేశాడు, ఎన్నిసార్లు కూల్ డ్రింక్లో మత్తిచ్చి ఇప్పటికే చాలాసార్లు అత్యాచారం చేశాడు అని చెప్పి మొరపెట్టుకుంటే, పెళ్లి చేస్తాను మా అబ్బాయిని నీకిచ్చి పెళ్లి చేస్తాను, ఈ విషయం బయట చెప్పొద్దు, పోలీసులకి కంప్లైంట్ ఇవ్వద్దు, harsha సాయికి ఎగనెస్ట్గా ఎలాంటి కేసు ఫైల్ చేయొద్దని చెప్పి harsha sai తండ్రి వేడుకున్నాడంట అమ్మాయి దగ్గర. సో ఈ విషయం కూడా కంప్లైంట్ కాపీలో పేర్కొంది. ఇప్పుడు ఇద్దరి మీద కంప్లైంట్ ఇచ్చింది, తండ్రి మీద కొడుకు మీద, ఇద్దరి మీద కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. మరి ఇంత జరిగినప్పుడు ఒక్కసారి కూడా పోలీసుల దగ్గరికి ఎందుకు పోలేదు, ఎందుకు కంప్లైంట్ చేయలేదు అని చెప్పి ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా కనిపిస్తోంది. సో harsha sai కూడా నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు, ఒక ఆడియో కాల్, గతంలో మాట్లాడుకున్నటువంటి ఆడియో కాల్స్ తనే ప్రేమించు ప్రేమించు అని చెప్పి వెంటపడే విషయానికి సంబంధించి ఆమె అడగటం, ఈయనేమో మౌనంగా ఉండటం, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఆడియోలో ఉన్నాయి. అయితే ఈ ఆడియోలకు సంబంధించి కూడా మరొక విషయం ఈ కంప్లైంట్లో ఏం పేర్కొందంటే, నాకు సంబంధించిన ఆడియోలన్నీ కూడా అసలు నేను మాట మాట్లాడనటువంటి విషయాలు, నేను అసలు ఆయనతో ఎలాంటి ఆడియో కాల్స్ మాట్లాడనటువంటి కొన్ని విషయాలు కూడా మార్ఫింగ్ చేసి ఇప్పుడు లేటెస్ట్గా కొంత టెక్నాలజీ వచ్చింది, ఆడియోను కూడా తన వాయిస్లాగా మార్పు చేసి అతను బయటకు వదులుతున్నాడు, చాలా తనకు అనుకూలమైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వదిలేశాడు. ఇమ్రాన్ ఖాన్ అని పేరు కూడా ప్రస్తావించాడు, అతని సాయంతో నాకు సంబంధించిన ఆడియోలన్నీ కూడా బయటకు పెట్టేశాడు, ఇతని మీద కూడా చర్యలు తీసుకోండి అని చెప్పి ఆమె ఆ కంప్లైంట్ కాపీలో పేర్కొంది. సో ఇదంతా ఒక ఫేక్ ఫిర్యాదుగా కనిపిస్తోంది. ఎందుకంటే కరాటే కళ్యాణ్ గారికి ఈ అమ్మాయితో పరిచయం ఉన్నటువంటి ఒక వ్యక్తి కీలకమైనటువంటి సమాచారం ఇచ్చాడు. ఈ అమ్మాయి చాలామందితో ఇదే ఇదే విధంగా ప్రవర్తించింది. ఈ అమ్మాయి ఈ ఫిర్యాదు ఏదైతే చేసిందో నార్సింగి పిఎస్లో harsha sai మీద, దాన్ని నమ్మే పరిస్థితి లేదు, పూర్తిగా ఫేక్ అలిగేషన్స్ చేస్తోంది. ఇప్పుడు చాలామంది నార్సింగిలో కంప్లైంట్ చేస్తున్నారు, కేవలం తామేంటో ప్రపంచానికి తెలియాలి, ఇప్పుడు వార్తల్లో నిలవాలి ఎప్పటికప్పుడు. ఇలాంటి అలిగేషన్స్ చేస్తే, ఇలాంటి తప్పుడు కేసులు పెడితే విపరీతంగా మీడియాలో మన మీద చర్చ జరుగుతుంది కాబట్టి, ఈ రకమైన మనకి ప్రచారం జరుగుతుంది కాబట్టి, సో ఇట్లా ఫేక్ అలిగేషన్స్తో harsha sai మీద పెట్టిందని చెప్పి అతను, అంటే గతంలో ఇతనికి పరిచయం ఉన్న వ్యక్తి, గతంలో ఈమెతో పాటు కలిసి బిగ్ బాస్లో ఉన్నటువంటి వ్యక్తి కరాటే కళ్యాణ్ గారికి ఈ వ్యక్తి కొంచెం పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి ఇతని నుంచి తీసుకున్నటువంటి సమాచారం ఆధారంగా కరాటే కళ్యాణ్ గారు కూడా నిన్న చాలా క్లియర్గా చెప్పారు, ఈ అమ్మాయి ఫేక్, harsha sai మీద పెట్టినటువంటి కేసు ఫేక్. నిజంగా ఇందులో వాస్తవం అంటే harsha sai నిజంగా వేధిస్తే, harsha sai నిజంగా బ్లాక్మెయిల్ చేస్తే, harsha sai నిజంగా ఈమె దగ్గర డబ్బులు దండుకోవాలనో కాపీరైట్స్ విషయంలో గొడవ పడితే ఇవన్నీ కూడా అప్పుడు కంప్లైంట్ చేయకుండా ఎందుకు నాంచింది, ఇక్కడే క్లియర్గా అర్థమవుతుంది ఆ అమ్మాయి చాలా ఫేక్ అని చెప్పేసి కొంత కీలకమైనటువంటి సమాచారం మనకు వస్తోంది. మనం టీవీతో కరాటే కళ్యాణ్ గారు కూడా ఇదే విషయం చెప్పారు. సో harsha sai మీద ఫేక్ అలిగేషన్స్ చేసినటువంటి పరిస్థితి ఇది వందకు వంద శాతం నిజమని చెప్పి చెప్తున్నటువంటి సమాచారం. సో చూడాలి, నిజంగా పోలీసులు క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. గతంలో కూడా నార్సింగ్ పిఎస్లో ఇలాంటి ఫేక్ అలిగేషన్స్తో చాలా కేసులు ఉన్న విషయం మనకు తెలిసిందే. సో మాట్లాడితే త్రీ సెవెంటీ సిక్స్ కేసులు పెడుతున్నారు మగవాళ్ళకి వ్యతిరేకంగా. ఉన్న రోజులు కలిసి ఉంటారు, ఉన్న రోజులు చాలా ఫ్రెండ్లీగా జోవియల్గా అన్ని విషయాలు పంచుకుంటారు, చాలా అద్భుతంగా వాళ్ళ ప్రయాణం సాగుతుంది. కానీ ఎక్కడో ఒక చోట గొడవ వచ్చినప్పుడు ఒక కేసు పెట్టేస్తున్నారు, లైంగికంగా వేధింపులకు గురి చేశాడు, చాలాసార్లు బలవంతంగా అత్యాచారం చేశాడు. ఒకసారి చేస్తే అత్యాచారం వెంటనే కేసు పెట్టాలి. పలుమార్లు అత్యాచారం చేస్తే నిజంగా పలుమార్లు అంటే ఇద్దరు కలిసి ఇష్టపూర్వకంగా కలిసిన అతనే తర్వాత విభేదాలు వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేటప్పుడు అత్యాచారంగా కేసుగా ఆ సెక్షన్గా నమోదవుతున్న పరిస్థితి. దీని మీద కూడా తీవ్రంగా చర్చ జరగాల్సిన అవసరం ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. మన శేఖర్ బాషా కూడా రాజ్ తరుణ్ లావణ్య కేసులో ఇదే ఫైట్ చేశారు. త్రీ సెవెంటీ సిక్స్ సెక్షన్ మగవాళ్లకు పూర్తిగా విరుద్ధంగా ఉంది, వ్యతిరేకంగా ఉంది, చాలామంది బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో తర్వాత జానీ మాస్టర్ కేసు కూడా సో అలాంటిదే. సో సినిమా ఇండస్ట్రీలో సెలబ్రిటీల కేసులు కూడా సమయం చూసుకుని కొన్ని రోజులు బాగుంటారు, చెడిపోయినప్పుడు వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చినప్పుడు ఇట్లా రేప్ కేసులు పెడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఈ కేసులో కూడా, harsha sai కేసులో కూడా ఈ అమ్మాయి పెట్టినటువంటి కేసు ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు, నిజం లేదు. సో ఇవన్నీ కూడా అసలు వాస్తవాలు త్వరలోనే బయటకు వస్తాయని చెప్పి తెలుస్తోంది. సో గతంలో వచ్చినటువంటి పుకారు రెండు కోట్ల రూపాయలు harsha sai తీసుకున్నాడని కాదు, యాభై లక్షల రూపాయలు మాత్రమే సినిమాకి సంబంధించి అడ్వాన్స్ రూపంలో తీసుకున్నాడు తప్ప ఇందులో అతను ఎలాంటి మోసము చేయలేదని చెప్పి క్లియర్గా కొంత సమాచారం అయితే వస్తుంది. సో వాస్తవాలు మరికొన్ని బయటకు రావాల్సి ఉంది. పోలీసులు ఒకవైపు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. సో harsha sai కూడా తన లాయర్ ద్వారా ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. నిన్న సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాలో ఒక పోస్ట్ కూడా పెట్టాడు. వాస్తవాలనేవి బయటకు వస్తాయి, కేవలం నా దగ్గర డబ్బులు దండుకోవటానికి దోపిడీ కోసమే ఈ అమ్మాయి కేసు పెట్టింది, అసలు వాస్తవాలు త్వరలోనే వెలుగులోకి వస్తాయి, నా అడ్వకేటు ఆ పనిలోనే బిజీగా ఉన్నారని చెప్పి ఆయన నిన్న ఒక పోస్ట్ కూడా పెట్టారు. సో అతనిలో ఒక కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది. ఈ కేసు ఎట్టి పరిస్థితుల్లో ఒక దురుద్దేశంతో పెట్టిన కేసుగా చెప్తూ ఉన్నారు. నిన్న కరాటే కళ్యాణ్ గారు కూడా చాలా అథెంటికేట్ ఇన్ఫర్మేషన్ ఆమెకు వచ్చినటువంటి సమాచారం ఆధారంగా మాట్లాడిన పరిస్థితుంది. సో వందకి వంద శాతం ఈ కేసు ఫేక్గా తెలుస్తోంది. చూద్దాం, నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో వాస్తవాలు బయటకు వస్తాయి.